గృహస్థాశ్రమంలో ఉండి అంబరీషుడు సాధించిన విజయానికి మనమందరం పొంగిపోయి అంబరీషుడి పాదాలకి వెయ్యి నమస్కారాలు చెయ్యాలి. ఆ మహానుభావుడు తదనంతరమునందు తపస్సు చేసి ఈశ్వరుని యొక్క పునరావృత్తి రహిత శాశ్వత నారాయణ సాయుధ్యమును పొంది తరించినాడు. కోప్పడుతూ ఉంటాడు, వరమిస్తూ ఉంటాడు, ఇది ఆయనకున్న లక్షణం. అందుకే చాలా మందికి ఇచ్చేశాడు ఇలాంటి శాపాలు. ఇంద్రుడికి ఇచ్చేశాడు ఒకసారి, కానీ బుద్ధి చెప్తుంటాడు. మహాభారతానికి అసలు ఆది ఆయనే కదండి, కర్ణుడు పుట్టడానికి శాపం. కాబట్టి ఏమైపోయింది అంటే వరం ఇచ్చినా అలాగే ఉంటుంది. నీకు కావలసిన పిల్లలు పుడతారని చెప్పి కన్యగా ఉన్న కుంతికి వరం ఇచ్చాడు. సూర్య భగవాను ఉపాసన చేసింది, కర్ణుడు పుట్టుకొచ్చాడు. అక్కడి నుంచి అసలు భారతం మొదలైంది. కర్ణుడు లేకపోతే దుర్యోధనుడికి ధైర్యమే లేదు. సరే, అది వేరే విషయం, ఇప్పుడు భారతం మనకెందుకు. అందుకని ఏమైంది అంటే ఆ కందలిని కాల్చాడు. ఆవిడ కాల్చడం అంటే ఉగ్రంగా చూస్తే భస్మమైంది. ఒకనాడు ఔర్వుడికి కోరిక పుట్టింది, నా కూతురు ఎలా ఉందో చూసొద్దామనిపించి అల్లుడి గారింటికి వచ్చాడు. ఈయన గబగబా కమండలం పట్టుకొస్తున్నాడు, నీళ్లు ఉచ్చుకుంటారా అంటున్నాడు, బాగున్నారా మామయ్య గారు అంటున్నాడు. అమ్మాయి ఏదయ్యా అంటే చెప్తానండి చెప్తానండి అంటున్నాడు. ఆయనకు అనుమానం వచ్చింది, ఏదో కోపం వచ్చేసిందేమో అల్లుడికని ఒక్కసారి దివ్య దృష్టితో చూశాడు. భస్మం అయిపోయింది, వరాలు ఇచ్చాడని గ్రహించాడు. నేను కన్యాదానం చేసినప్పుడు చెప్పాను నా పిల్ల అవివేకని, నేను సర్దుకుంటానని కన్యాదానం పుచ్చుకున్నావు, కోపం వచ్చి భస్మం చేశావు, కాబట్టి నీకు నేను శాపం ఇస్తున్నాను. ఒక రాజు చేతిలో, ఒక రాజర్షి చేతిలో ఎంత ఘోరావమానం పొందుతావంటే నీ తప్పు లోక లోకములలో చెప్పుకుంటూ పరిగెడుతూ అందరికీ చెప్పుకుని ఘోరావమానమును పొందెదవుగాక అని శపించాడు. ఆ శాపం ఇప్పుడు అనుభవంలోకి రావాలి. కాలము తెలుసున్నవాడు కాబట్టి అంబరీషుడి జోలికి వస్తున్నాడు కాబట్టి దుర్వాసో మహర్షి శ్రీమన్నారాయణుడు చక్రాన్ని అంబరీషుడి ఇంట్లో పెట్టాడు. అందుకని అవమానము పొందాడు. అందుకే అప్పటి వరకే ధ్యానం చేసి ధ్యానము నుంచి బయటకు వస్తాడు. ఇప్పుడు దీంతో మీరు సమన్వయం చేసుకోండి అంబరీషోపాఖ్యానాన్ని. కాబట్టి క్రోధం ఒక్కటి ఉంటే ఎంతటి దాన్ని ఎలా పాడు చేసింది. కాబట్టి ఆ క్రోధం ఒక్కదాన్ని పక్కన పెడితే తపస్సులో ఎంత కిందనున్నవాడైనా అంబరీషుడు ఏ స్థితిని పొందాడు. గృహస్థాశ్రమంలో ఉండి అంబరీషుడు సాధించిన విజయానికి మనమందరం పొంగిపోయి అంబరీషుడి పాదాలకి వెయ్యి నమస్కారాలు చెయ్యాలి. ఆ మహానుభావుడు తదనంతరమునందు తపస్సు చేసి ఈశ్వరుని యొక్క పునరావృత్తి రహిత శాశ్వత నారాయణ సాయుధ్యమును పొంది తరించినాడు అని పరమ పవిత్రమైన అంబరీషోపాఖ్యానాన్ని పూర్తి చేసి చక్కగా మనం అందరం ఒక్కసారి భగవన్నామం చెప్పుకుని బయలుదేరదాం ప్రతిరోజులాగే. ఆశ్రిత పక్ష గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
తిరుమలవాస గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శేషసాయివి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఆనందరూప గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నీరజ నీరజనాభ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
హాతీరామ ప్రియ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
హరి సర్వోత్తమ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అయ్యవారి యొక్క రక్షణ సామర్థ్యం చూసి అసలు పొంగిపోయేది ఎవరోట తెలుసా అండి? అమ్మవారు. ఈ కథ చెప్పుకుంటుంటే విని, చూసారా మీ గొప్పతనం పిల్లలు ఎలా వింటున్నారో, పావుతక్కువ తొమ్మిది అయిపోయినాను ఓ చేత కాని వాడు చెప్తుంటే అని ఇలా మీ వంక చూసి అయ్య వంక చూసి మీ వంక చూసి అయ్య వంక చూసి అమ్మవారు ముందు పొంగిపోతుంది ఇవాళ. ఆ తర్వాత ఆ చాలేదు పొగిడావు, ఇది నాకు అలవాటైన విషయమే కదా అని ఇద్దరూ ఏకాంత సేవ కెడతారు పొంగిపోయి మన గురించి చెప్పుకుంటూ. కష్ట నివారణ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శిష్ట పరిపాలక గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
పాప విమోచన గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
మధుసూదన హరి గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వామన భృగురామ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వేణుగాన ప్రియ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వెంకటరమణ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అనాథరక్షక గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. రేపు శ్రీకృష్ణ జననం, ఏకాదశి తిథి. స్వస్తి.